ఇంట్లో పనిచేసిన వాళ్ళు ఎవరెవరు, వాళ్ళ ఇంట్లో ఆ రోజు వండిన ఏమేమి వండారని చెప్పి అది కూడా బ్రిటిష్ వాళ్ళకి డీటెయిల్స్.
అవును, అంత spy చేశారు.
డీటెయిల్స్ అంతా స్పైయింగ్ ఉండే వాళ్ళ మీద అనమాట. సో సుభాష్ చంద్రబోస్కి ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే ఆయనకి బ్రిటిష్ వాళ్ళతో పడదు. అక్కడి నుంచి ఎట్లయినా ఎస్కేప్ అయితే కలకత్తా నుంచి బయటికి వెళ్ళి, ఎందుకంటే ఫస్ట్ విజిట్ నేను చెప్పాను చూడండి, 30s వెళ్ళినప్పుడు జర్మన్, ఫ్రెంచ్ చాలామందిని కలిసారు పొలిటికల్ లీడర్స్. వాళ్ళ దగ్గర నుంచి అందరి దగ్గర ఏం అర్థం చేసుకున్నారంటే మనకు వైలెంట్ స్ట్రగుల్ చేస్తేనే మనకి ఫ్రీడమ్ వస్తుంది, లేకుండా రాదని చెప్పేసి. సో చాలా మటు అక్కడి నుంచి మొదలైంది అనమాట. సో ఈ సుభాష్ చంద్రబోస్ చాలా క్లియర్గా తెలుసు అనమాట, బ్రిటిష్ వాళ్ళు ఆయన ఏం చేయనియరు, అక్కడ ఏ యాక్టివిటీ చేయనియరు, ఏమైనా చేసి జైలు వేసేస్తారని చెప్పేసి. భారతదేశంలో ఉండి కూడా ఏం చేయలేరు, అది కూడా చాలా క్లియర్. ఎందుకంటే ఒకవైపు కాంగ్రెస్ లీడర్లు అంతా అమ్ముకుపోయని చెప్పలేము, కానీ కాంగ్రెస్ లీడర్ బ్రిటిష్ వాళ్ళతో సైడ్ అప్ అయిపోయారు, ఎస్పెషల్లీ సెకండ్ వరల్డ్ వార్ తర్వాత. సెకండ్ వరల్డ్ వార్ నడుస్తున్నప్పుడు కూడా బ్రిటిష్ వైపు ఉన్నారు వాళ్ళు. మహాత్మా గాంధీ కానీ నెహ్రూ కానీ వీళ్ళు ఏమనుకున్నారంటే మనకి స్వాతంత్రం ఇచ్చేస్తారు, సెకండ్ వరల్డ్ వార్ కాగానే రా బాబు తీసుకొని చెప్పి ఇచ్చేస్తారు. కానీ అది జరగలేదు, మనం చూసాం చాలా మటుకు జరిగింది. కానీ అది ఎవరు క్రెడిట్ అని చెప్పి మనం ఫాస్ట్ పార్ట్ 1లో కూడా మాట్లాడాం దాని గురించి, క్లిమెంట్ అట్లీ ఏం చెప్పారని చెప్పేసి.